ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, డ్రైవింగ్ లైసెన్స్ పైన కొత్త రూల్స్, కేంద్రం షాకింగ్ నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటన్నా మన వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నాను, దయచేసి లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. దేశంలో ప్రతిరోజు పదుల సంఖ్యలో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. నిర్లక్ష్యం, నిద్రలేమి, అవగాహన లేమి, ఇక అతివేగం, మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని అధికారులు అంటున్నారు. ప్రమాదాలను అరికట్టడానికి ఎన్ని రకాల నిబంధనలు పెట్టినా వాటిని లెక్క చేయడం లేదంటున్నారు. ప్రధాన రహదారులు, కూడలి వద్ద డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహిస్తున్నారు. హెల్మెట్లు, రాంగ్ సైడ్ ట్రిపుల్ రైడింగ్ చేసేవారికి కూడా జరిమానాలు విధిస్తున్నారు. కానీ కొంతమంది వాహనదారులు తీరు మార్చుకోవడం లేదు. తాజాగా ట్రాఫిక్ పోలీసులు కీలక నిర్ణయం తీసుకున్నారు. వివరాలకు వెళ్తే వాహనదారులకు బహుపరాక్ అనగా ఇక నుంచి రాంగ్ డ్రైవ్ చేసే వారికి దిమ్మతిరిగే షాక్ ఇవ్వనున్నారు ట్రాఫిక్ పోలీసులు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించకుండా రాంగ్ రూట్లో వాహనాలు నడపడం, అతివేగం డ్రైవింగ్ చేయడం వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇలాంటి వాటిని కూడా తగ్గించేందుకు ట్రాఫిక్ పోలీసు ఉన్నతాధికారులు కూడా చర్యలు ఉపక్రమించారు. ఇకపై ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వారు కూడా, ముఖ్యంగా రాంగ్ రూట్లో డ్రైవింగ్ చేసేవారి డ్రైవింగ్ లైసెన్స్ కూడా రద్దు చేస్తామని కూడా అన్నారు. ఈ మేరకు రవాణా శాఖ ప్రతిపాదన పంపినట్లు, త్వరలోనే గ్రేటర్ అమల్లోకి రానున్నట్లు కూడా అధికారులు అయితే తెలిపారు. ప్రతి సంవత్సరం గ్రేటర్ హైదరాబాద్లో వందల సంఖ్యలో రాంగ్ డ్రైవ్లు కావచ్చు, హెల్మెట్ లేకుండా వాహనాలు నడిపే వారికి కూడా కేసులు పెరిగిపోతున్నాయి. అతివేగం కారణంగా అమాయకులు మృత్యువాత పడుతున్నారు. పెద్ద దిక్కు కోల్పోయిన కొన్ని కుటుంబాలు రోడ్డు పడేసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ క్రమంలోనే పోలీసులకు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటుంది. ఇప్పటి వరకు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో మాత్రమే డ్రైవింగ్ లైసెన్సులు, డిఎల్ అనగా రద్దు చేస్తారు. ఇక చేసేవారు. న్యాయస్థానానికి రెండు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు జరిమానా విధించడంతో పాటు మూడు నెలల నుంచి ఆరు నెలల వరకు లైసెన్స్ రద్దు చేసేవారు. ఇప్పుడు రాంగ్ రూట్లో డ్రైవ్ చేస్తే పట్టుబడితే ఎలాంటి చర్యలు తీసుకోవాలని ప్రతిపాదన పంపినట్లు తెలుస్తుంది. మరి వాహనదారు విషయాన్ని దృష్టి ఉంచుకోవాలి. ఇకపై రాంగ్ రూట్లో వెళ్లకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని అంటున్నారు.